ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం భారత్ బంద్కి ఇవాళ పిలుపునివ్వడం జరిగిందో దానికి సంఘీభావంగా ఇక్కడ సికింద్రాబాద్ జిల్లాకి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. పది ట్రేడ్ యూనియన్స్ కి మద్దతుగా ఏదైతే చట్టాలు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందో దానికి వ్యతిరేకంగా ఈ నిరసన, ఈ యొక్క భారత్ బంద్ మేము చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన్రేగా చట్టాన్ని పేరు మార్పు ఏదైతే చేసిరో దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంతోపాటు ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు వీళ్ళు తీసుకురావడం జరిగిందో రిటర్న్ తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాము. యాభై శాతం ఎక్కువ పనిచేయాల్సిన అవసరం మనకు కనబడుతుంది.
నేను నంబర్ ఇస్తాను, నంబర్కి మెసేజ్ పెట్టి ఏమన్నా ఉంటే పంపండి.
ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము మోడీ సర్కార్ వారి నాయకత్వంలో కార్మికులకు తీరని అన్యాయం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం.